భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి మంత్రి పొన్నం ప్రభాకర్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఆనాడు రాజ్యాంగం రాయడం వల్లనే ఈరోజు రాజకీయ నాయకులు పదవులలో ఉన్నారని అన్నారు. అలాగే పలు సంఘాల నాయకులు, పార్టీల నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన సేవలను కొనియాడారు.
రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, ఆ జై భీమని గొంతె.
వారికి ఈ సందర్భంగా మరొకసారి ఘనంగా నివాళులర్పిస్తూ, ఈరోజు ప్రపంచ దేశాల్లో ఇంత పెద్ద ప్రజాస్వామిక భారతదేశంగా నిలుచొని ఓటు హక్కు ద్వారా ఎటువంటి హింస లేకుండా ప్రజాస్వామ్యంగా ప్రభుత్వాలను మార్చుకునే శక్తితో పాటుగా వెనుకబడ్డ వర్గాలకు న్యాయం జరగాలని, వారందరికీ కూడా ఈ పోటీ ప్రపంచంలో సముచిత న్యాయం దొరకాలంటే మరి రిజర్వేషన్ల ప్రక్రియ ఉండాలని, విద్యా వ్యవస్థ ఓటుతో పాటుగా అన్ని రకాలుగా సమాన న్యాయం ఉండాలని ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఈ దేశ నిర్మాణానికి, దేశ భవిష్యత్తుకు ఒక దిక్సూచిగా, మార్గదర్శిగా మారింది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మొత్తం భారతదేశమే రాజ్యాంగానికి సంబంధించి రక్షించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ప్రజాస్వామ్యం లోపల నియంతృత్వానికి పెద్దపీట వేస్తూ అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నటువంటి సందర్భంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, ప్రతిపక్షాల గొంతు నొక్కకుండా ఉండడానికి, ప్రతిపక్షాలు ప్రభుత్వంని విమర్శించే విధంగా ఒక హక్కు ఉండే విధంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఆనాడు రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి బిడ్డ మీద ఉంది. అందుకే భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మరొక్కసారి మనం అందరం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రతినిధుని భవిష్యత్తులో రాజ్యాంగాన్ని, భారతదేశ ప్రజాస్వామ్యాన్ని, భారతదేశాన్ని అఖండ భారతదేశంగా కాపాడుకునే విషయం లోపల మన వంతు బాధ్యతను నిర్వహించాలని సందర్భంగా మరొక్కసారి ప్రతిజ్ఞ చేస్తూ, తప్పకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపిన మార్గంలో ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డగా భవిష్యత్తులో రాష్ట్ర మంత్రిగా ఈ నియోజకవర్గం కావచ్చు, శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గం కావచ్చు, తప్పకుండా నా బాధ్యత నెరవేరుస్తాననే మాట కూడా ఈ సందర్భంగా మనవిస్తూ, మరొక్కసారి హృదయపూర్వకంగా ఒక మార్గదర్శి, ఒక దిక్సూచి, ప్రపంచ దేశాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఉన్నటువంటి పేరున్నటువంటి ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం.